హలో అండి, hi, welcome to my channel. నేను శాంతి రాపర్తి. నేను ఈరోజు చిన్న వీడియో చేసి చూపిస్తాను చూడండి. డబ్బాల కోసం. డబ్బాలు అంటే అందరి ఇళ్ళలో ఉంటాయండి, కానీ నేను చూపించే డబ్బాలు వెరైటీ చూడండి. వెరైటీ అని కాదు, మీకు తెలిసే ఉంటాయి. ఇవి మీషోలో చూసి కొన్నానండి. నాలుగు డబ్బాలు, మూడు డబ్బాలు నాలుగు వందల చిల్లర కొన్నానండి. వాడు ఏం చేశాడంటే దీంట్లో పప్పులో వేసుకుని గోడకు పెట్టవచ్చు అన్నాడండి. ఇది ఒక కిలో పప్పు పడుతుందండి. ఇది గోడకి గమ్ము ఇచ్చాడండి. గమ్ము పెట్టి పెడితే అది మన బండల మీద అంటే ఉండటం లేదండి, అవి బరువుకి పడిపోతున్నాయి. అదేం చెప్పాడు, ఇలా పెట్టి ఇట్లా నొక్కితే పప్పు వస్తుందని. ఓకే, పప్పు అయితే వస్తుంది, కానీ ఇలా వదిలిపెట్టినంత కింద నుంచి పురుగులు వెళ్ళిపోతాయండి, బొద్దింకలు. ప్లస్ ఏంటంటే బరువుకి ఆగటం లేదండి. ఇదైతే ఈ క్వాలిటీ అయితే వేస్ట్ అండి. తర్వాత ఇంకో డబ్బా తీసుకున్నాండి. ఈ డబ్బా మొన్ననే బుక్ చేశానండి మీషోలో. పన్నెండు డబ్బాలను నాలుగు వందల అరవై ఐదుకి వచ్చేయండి. పన్నెండు డబ్బాలు నాలుగు వందల అరవై ఐదుకి, కాకపోతే ముప్పై ఎనిమిది రూపాయలు పడిందండి డబ్బా. పన్నెండు డబ్బాలు ఇలాగ వరుసగా పెట్టుకున్నా మనకి ఏం వేసుకున్నా చిన్న చిన్న వడియాలు, షుగరు, టీ పొడి, పప్పులు ఏం వేసుకున్నా ఒక లైన్గా ఉంటాయి కనుక ఇవి బాగుందండి. ప్రోడక్ట్ కూడా గట్టిగా ఉందండి. ఇవి ఒక డజన్ తీసుకున్నాండి. కొన్నిట్లో వేసాను, కొన్నిట్లో ఇంకా వేయలేదండి. తర్వాత ఇదండి, ఇది పప్పుల డబ్బేనండి. ఇది నేను ఇది కూడా మీషోలోనే బుక్ చేశాను, కాకపోతే చాన్నాళ్ళు అయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చాయంట చూడండి. దీనికి చిన్న గుండెంలాగా ఇచ్చాడండి చూడండి. ఇది ఇలాగంటే హోల్ కనబడుద్దండి, ఇలాగంటే మూసుకోవచ్చండి, పురుగులు ఏం పట్టవండి. మళ్ళా ఇది మూత తీసి చూడండి, ఇలా తీసి ఒక్కసారి పోసుకోవచ్చు, మనకి ఎంత అవసరం అంత. తర్వాత ఇది లాక్ అయిపోద్దండి, మళ్ళీ ముందు పెట్టేసుకుంటే. ఈ ప్రోడక్ట్ అయితే చాలా అయింది నేను తీసుకొని, చాలా గట్టిగా ఉందండి, దీంతోనే ఇబ్బంది లేదండి, చాలా బాగుంది. ఇది ఒక డబ్బా అండి. తర్వాత ఇప్పుడు నేను చెప్పేది మూడు రకాలు, అంటే మూడు పప్పులు ఒకే డబ్బాలో ఉంటుందండి. చూడండి, నేను ఇది కందిపప్పు అండి, ఇది పెసరపప్పు అండి, ఇది మినప్పప్పు అండి. ఈ మూడు డబ్బాలు ఒకే దాంట్లో ఒకే పప్పు, మూడు రకాల పప్పులు ఒకే డబ్బాలో వేయచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు. చూడండి, దీనికి ఒక హోల్ ఇచ్చాడండి. ఈ మూడిట్లో ఏ పప్పు కావాలో మనం అదే ఉడుకుతుందండి. ఒకే డబ్బాలో మూడు రకాలు. చూడండి, మినపప్పు కావాలంటే మినపప్పు పొలుగుతుంది. తర్వాత మళ్ళీ ఇట్లా తిప్పుకుంటే ఏ పప్పు ఏది ఎంత కావాలో అంతే పడుతుందండి. ఈ మూడు రకాలు
మూడు రకాలు.
ఒకే డబ్బాలో ఉంటుందండి. అందుకని ఇదైతే చాలా బాగుందండి. ఇది మూడు డబ్బాలను ఆరు వందలు తీసుకుందండి. ఇవి కూడా బాగా పనిచేసింది. నాకు నచ్చలేనిదంతా ఈ డబ్బా ఒక్కటేనండి. ఇది కాకపోతే బరువు కాగదు, గోడకు ఉండదండి. ఇంకెక్కడైనా పెడితే ఉంటుందేమో కానీ మాకైతే అది సూట్ అవ్వలేదండి. అదండి. తర్వాత ఈ మూ ఈ మూడు రకాలు అయిపోయాయి కదండి. మూడు రకాలు పప్పుల డబ్బాలు అయిపోయాయండి. అన్ని రకాల డబ్బాలు నా దగ్గర ఉన్నవి మీకు చూపిద్దామని నేను ఈ వీడియో చేశానండి.